ఇంతవరకు ఇజ్రాయెల్కి పెద్ద దిక్కుగా అమెరికా ఉంది. అదేవిధంగా మనకి కొన్ని దేశాలకి వాడి యొక్క పొగరబోత్తనానికి గల కారణం పక్కన ఒక అగ్రరాజ్యం ఉండటమే. మరి ఇప్పుడు అగ్రరాజ్యానికే ముప్పు వస్తే, అమెరికాకే సవాల్ చేస్తుంటే మరి అమెరికాకి దిక్కెక్కరా? దీని గురించి తెలుసుకోవాలంటే మనం ముందుకు వెళ్దాం. మరి సబ్స్క్రైబ్ చేశారండి? చేయండి, ఫ్రీ అండి సబ్స్క్రిప్షను. మీ పక్కనే సబ్స్క్రిప్షన్ ఉంటుంది, ప్రెస్ చేయండి. మేము వీడియో తయారు రోజుకి కనీస పక్షాన రెండు వీడియోస్ తయారు చేస్తాం. Morning seven o'clock seven to eight లోపల, ఈవినింగ్ కూడా సిక్స్ టు ఎయిట్ లోపల వీడియో తయారు చేస్తాం మినిమం. పరిస్థితులను బట్టి కొద్దిగా అటు ఇటుగా ఎక్కువగా చేస్తూ ఉంటాం. కాబట్టి మీకు కావాల్సిన వాటి కంటెంట్స్ని మేము ఎప్పటికప్పుడు తాజాగా ఇస్తూ ఉంటాం. It is political YouTube channel అండి. పాలిటిక్స్, సోషల్ ఎలిమెంట్స్, సంఘంలో జరిగే అన్యాయాలు, వీటి గురించి మనం ప్రస్తావించే ఒక ఛానల్. సరే, మనం ముందుకెళ్దాం. మీరు ఎలా చేస్తారని సంగతి నాకు తెలుసు. With positive note I'm going ahead. ఇప్పుడు అమెరికాకి తన యొక్క రక్షణ ప్రమాదకరంగా ఉంది. అంటే ఎలాగంటే ఎంత గొప్ప మనిషి అయినా సరే దోమ వచ్చి కుట్టేయచ్చు. అది మోడీ గారు కుట్టచ్చు, లేకుంటే సోనియా గాంధీ కుట్టచ్చు, మరి ట్రంప్ గారు కూడా కుట్టచ్చు. ట్రంప్ని ఏ ఎన్ఎస్జి ట్రంప్కు కుట్టే దోమని ఎవరు ఆపలేరు. ఎందుకంటే మనం ప్రయాణం చేస్తూ ఉంటాం. ఆ ప్రయాణంలో ఎప్పుడైనా ఎక్కడి నుంచైనా టక్కున దోమ వచ్చి కుట్టేస్తుంది. అది మనకి కావాల్సిన నుంచి అనారోగ్యాన్ని కలుగ చేస్తుంది. మన రక్తం తాగుతూ ఒక పక్క నుంచి ఇంకో పక్క నుంచి అది మనకి అనారోగ్యానికి కారణమైన వాటిని మన శరీరంలో చొప్పిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ రోజున ఇరాన్ అదే పని చేయబోతున్నది. ఇరాన్ కన్నా కూడా వాళ్ళ ప్రాక్సీస్ ద్వారా, ఎందుకంటే ఇరాన్కి డైరెక్ట్గా అన్ని పదిహేను నుంచి పదిహేడు వేల కిలోమీటర్లు ఉన్న దీనికి వెళ్ళి యుద్ధం చేసే సత్తా లేకపోవచ్చు. కానీ అక్కడ వాళ్ళు పొంచి పోషిస్తున్న ఈ ఛాందసవాద సంస్థలు ఉన్నాయి కదా, వాటి ద్వారా అటాక్ చేయడానికి అవకాశం ఉంది. దీని ద్వారా అంటే <clears throat> ప్రజలకి, అమెరికాలో ఉన్న ప్రజలు భయం గుప్పిట్లో ఉంటారు, ఎప్పుడు ఎక్కడ ఏం జరుగుతుంది. ఎందుకంటే ఇంతవరకు ఎప్పుడు కూడా అక్కడ ప్రజల మీదకి లేకపోతే వాళ్ళ వాళ్ళ దేశం మీదకి ఆయుధాలతో, మిసైల్స్తో దాడి చేయటం అనేది జరగల. అందుకని అంతా కూడా అమెరికా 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 వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు ఆ అమెరికానే కష్టంలో నిలిచింది. ఎవరి వైపు ఆధారపడాలో తెలియదు, ఎక్కడ ఎవరి నుంచి కొడతారో తెలియదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో అమెరికాకి దిక్కెవరు? ఆలోచించండి. అమెరికాలో ఉన్న ప్రజలందరూ కూడా ఆలోచించండి. ప్రత్యేకంగా మన భారతీయులు ఆలోచించండి. అవసరం ఉంటే తప్పించి బయటకు వెళ్ళకండి. See you.